ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉందంటారు?
మేషరాశి మూడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. ఆరులో కుజుడు, నాలుగులో శుక్రుడు, పదకొండులో రాహువు. మంచి ఫలితాలు సాధించడానికి కాలం సహకరిస్తుంది. పరిస్థితులకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగండి. చంచలత్వం లేకుండా పనిచేయండి. ధైర్యంగా చేసే పనుల్లో విజయం ఉంటుంది. మనోధైర్యం సర్వప్రధానం. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉంటాయి. పెట్టుబడుల విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెట్టుబడులు పెట్టండి. ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. భూగృహ వాహనాది యోగాలు కలిసి వస్తాయి. క్రమంగా కాలం సహకరిస్తుంది. విందు వినోదాలతో కాలం ఆనందాన్ని ఇస్తుంది. లక్ష్యంపై దృష్టి పెట్టి పనిచేస్తే తిరుగులేని ఫలితం సొంతమవుతుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగినట్లయితే ఉద్యోగంలో ఎదురయ్యే సమస్యల్ని తెలివిగా అధిగమిస్తారు. కొందరి ప్రవర్తన వల్ల ముఖ్య కార్యక్రమాల్లో ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉన్నది. కాబట్టి సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తూ సహనంతో వ్యవహరించండి. వ్యాపారంలో కూడా జాగ్రత్తలు తీసుకోండి. ఇబ్బందులు ఏర్పడకుండా సంయమనాన్ని పాటించండి. శాంతంగా వ్యవహరించండి. వారం చివరిలో కలిసి వస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ఈ సందర్భంలో అష్టమ చంద్రయోగం కూడా ఉన్నది కాబట్టి దుర్గామాతను స్మరించండి.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
దుర్గా దర్శనం మేలు చేస్తుంది.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే మంచిదంటారు గురువుగారు?
బియ్యం దానం చేయాలి.